హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన శ్రీ స్టాట్లో ఆలయ దర్శనంలో భాగంగా ఒక ప్రాముఖ్యత చెందిన దేవాలయానికైతే వచ్చేసాను. సో మీకు ఎవరికైనా సరే ఆరోగ్యం బాగలేకపోతే ఈ దేవాలయంలోకి వచ్చి ఉప్పు,మిరియాలు సమర్పించి బెల్లాన్ని బావిలో వేస్తే ఆ బెల్లం కరిగే లోపల మన ఆరోగ్యాలన్నీ బాగుంటాయండి. మన ఆరోగ్యం ఏదైనా దెబ్బతిన్నా ఆ బెల్లం కరిగే లోపల ఆరోగ్యం అనేది చక్కదిద్దుతుందని ఇక్కడ అందరి నమ్మకం. సో ఆ దేవాలయమే వైద్య వీరరాఘవస్వామి దేవాలయం. సో అది ఎక్కడో లేదండి, మన నెల్లూరు జిల్లాలోని నెల్లూరు పట్టణంలోనే ఉంది. సో మన దక్షిణ భారతదేశంలో అయితే ఈ వైద్య వీరరాఘవస్వామి దేవాలయము తిరువల్లూరులో ఉంది. రెండవది మన నెల్లూరు పట్టణంలోనే గ్రామీణ గ్రామీణ నడిబొడ్డున ఉందండి. సో ఈ ఆలయాన్ని అయితే ఈరోజు మనం ఈ వీడియోలో సందర్శిద్దాం. ఈ దేవాలయానికి మనం చేరుకోవాలంటే మన నెల్లూరులోని ఎంజీ మాల్ దాటగానే టీటీడీ కళ్యాణ మండపం ఉంటుంది. ఆ టీటీడీ కళ్యాణ మండపం ఎదురు సందులోనే లాస్ట్కి వస్తే ఇక్కడ మనకి దేవాలయం ఉంటుంది. శ్రీ వైద్య వీరరాఘవస్వామి దేవాలయం ఉంటుంది. సో అక్కడ ఏంటంటే అక్కడికి వచ్చి ఎవరినైనా సరే వేముల శెట్టి బావి గుడి అని అడిగినా చెప్పేస్తారనమాట. ఇది అంత ప్రాముఖ్యత చెందినది. సో ఇది వచ్చి మనకి రామ్ నగర్ దర్గా మేట ఏరియా కిందకైతే వస్తుందన్నమాట. సో ఈ టెంపుల్ యొక్క చరిత్రను, అలాగే ఇక్కడ ఆరోగ్యం బాగలేకపోతే ఎలా స్వామివారిని పూజించుకోవాలి, తర్వాత ఎలా కోరికలు తీర్చుకోవాలి, సో ఆరోగ్యము బాగున్న తర్వాత మళ్ళీ మనం స్వామివారి కానుకలు ఎలా ఇవ్వాలనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను.
देववृन्दैरभीष्टितं नारायणं दिनकरमध्यगं नारायणं दिव्यकनकाम्बरधरं नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणम्।
ఈ వైద్య వీర రాఘవేంద్ర స్వామి దేవాలయము మన దక్షిణ భారతదేశంలో ఈ దేవాలయం రెండవది. మొదటిది ఏంటంటే తమిళనాడు రాష్ట్రంలోని తిరువల్లూరులో ఉండగా, రెండవది మన నెల్లూరులో ఉంది. దీని చరిత్రను చూస్తే నాలుగవ శతాబ్దంలోనే వేములయ్య వేములమ్మ అనే ఇద్దరు దంపతులు స్వామివారి యొక్క గుడిని కట్టినట్టు, అలాగే ఇక్కడ మహిమగల బావిని లోడించినట్టు చరిత్ర అయితే చెబుతుంది. ఇక్కడ ఈ వైద్య వీరరాఘవస్వామి దేవాలయంలోని స్వామివారు కలియుగ వెంకటేశ్వర స్వామివారిగా ఇక్కడ కొలువై ఉన్నారు. అలాగే ఔషధ మూలికలు గల పెట్టిగల వీర రాఘవేంద్ర స్వామి గారు కూడా ఇక్కడ మనకి కొలువై ఉంటారు. ఇక్కడ కోరికిన కోరిన కోరికలే కాదండి, ఆరోగ్యం కూడా మనకి బాగుంటుందని ఇక్కడ స్వామివారిని ఎక్కువ మంది పూజిస్తారు. ఇక్కడ మరొక మహిమ ఏంటంటే స్వామివారి యొక్క బలిపీఠానికి ఉప్పు,మిరియాలు సమర్పించి కోరికను కోరుకుంటే అది నెరవేరుతుంది. అలాగే మరొక మహిమ ఏంటంటే ఇక్కడున్న బావి, ఈ బావిలో మనం కానీ బెల్లం వేసి మన అనారోగ్య పాలైన వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ కోరిక కోరుకుంటే ఆ బెల్లం ఆ నీళ్ళలో కరిగే లోపలే ఆ అనారోగ్యం నుంచి ఆరోగ్యంగా మారుతారని చెప్పి అందరి యొక్క నమ్మకం.
जगत्त्रयं नारायणं चक्रशिक्षितासुरचयं नारायणम् अज्ञाननाशकं नारायणं शुद्धविज्ञानभासकं नारायणं। नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणं। नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणम्।
ని ప ని ప ని ప ని ప ని ప మ ప ని ని స రి మ ప ని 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 స స స స స స ని నారాయణం నారాయణం.
మనకి ఈ దేవాలయంలో చోళంగి అమావాస్య చాలా ప్రసిద్ధి చెందిందండి. అంటే తై అమావాస్య అంటే మన పెద్ద పండగ తర్వాత, అంటే సంక్రాంతి తర్వాత వచ్చే అమావాస్య ఇక్కడ చాలా ప్రాముఖ్యత చెందినది. ఈ దేవాలయంలో ఆ రోజైతే కొన్ని లక్షల మంది భక్తులైతే ఇక్కడికి విచ్చేసి స్వామివారికి ఉప్పును, మిరియాల మిరియాలను ఇచ్చి అలాగే తమ యొక్క కోరికలు నెరవేర్చుకొని అలాగే అనారోగ్య బాధలను చెప్పుకుంటూ స్వామివారికి ఇక్కడ ఉండే బావిలో బెల్లం వేస్తే వాళ్ళ అనారోగ్యాలు ఆరోగ్యవంతుగా మారుతారని చెప్పి భక్తుల యొక్క నమ్మకం. సో మీరు కూడా తై అమావాస్య రోజైతే ఇక్కడికైతే మిస్ అవ్వద్దు. అలాగే గోత్రనామార్చన కొరకు ప్రతి సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజు కడితే ఇక్కడ వారి పేరు మీద గోత్రనామాల మీద పూజలు అనేవి జరుగుతాయి. అనారోగ్యం ఉన్నవాళ్ళు స్వామివారి యొక్క విశిష్టత రోజును వచ్చి స్వామివారిని పూజించుకొని అక్కడ బెల్లం సమర్పించుకుంటే మన అనారోగ్యం అనేది పోతుంది, ఆరోగ్యవంతులుగా మారుతారు. సో మీరు కూడా అనారోగ్యాలు ఎవరైనా ఉంటే స్వామివారిని వెంటనే దర్శించుకోండి. అలాగే త్రయ అమావాస్య జరిగే రెండు రోజులు మాత్రం స్వామివారిని దర్శించుకోండి. మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, అలాగే ఆరోగ్యం కూడా బాగుంటుందండి. So thank you, thank you very much.